ప్రపంచంలోని టాప్ యాభై పొడవైన మరియు అత్యంత అందమైన సొరంగాలు. రెండవ భాగం. ప్రపంచంలోని అతి పొడవైన మరియు అత్యంత అందమైన సొరంగాలు ఇంజనీరింగ్ యొక్క అద్భుతమైన విజయాలు, నగరాలను అనుసంధానించడం, పర్వతాలను కత్తిరించడం మరియు సముద్రాల క్రింద అద్భుతమైన ఖచ్చితత్వంతో పరిగెత్తడం. ఈ సొరంగాలు ఉత్కంఠభరితమైన డిజైన్, భద్రత మరియు కార్యాచరణను అందిస్తూ మానవ ఆవిష్కరణలను ప్రదర్శిస్తాయి. రోడ్డు మరియు రైలు సొరంగాల నుండి నీటి అడుగున అద్భుతాల వరకు, అవి ప్రపంచవ్యాప్తంగా పురోగతి మరియు నిర్మాణ వైభవానికి చిహ్నాలుగా నిలుస్తాయి. ఇరవై ఆరు. దహువోఫాంగ్ నీటి సొరంగం, చైనా. ఎనభై ఐదు కిలోమీటర్లు ఎత్తులో, ప్రపంచంలోనే అతి పొడవైన నీటి సరఫరా సొరంగాలలో ఒకటి. ఇది లియోనింగ్లోని బహుళ నగరాలకు నీటిని సరఫరా చేస్తుంది. దీని పరిమాణం మరియు భూగర్భ మార్గం ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఇరవై ఏడు. పైజాన్ వాటర్ టన్నెల్, ఫిన్లాండ్. నూట ఇరవై కిలోమీటర్లు మంచినీటి సొరంగం, ప్రపంచంలోనే అతి పొడవైన వాటిలో ఒకటి. ఇది పైజాన్ సరస్సు నుండి హెల్సింకికి నీటిని సరఫరా చేస్తుంది. దీని స్వచ్ఛమైన స్కాండినేవియన్ పరిసరాలు సహజ ఆకర్షణను ఇస్తాయి. ఇరవై ఎనిమిది. Delaware aqueduct tunnel, U S A. నూట ముప్పై ఏడు కిలోమీటర్లు నీటి సొరంగం, ప్రపంచంలోనే అతి పొడవైనది. ఇది న్యూయార్క్ నగరానికి తాగునీటిని సరఫరా చేస్తుంది. పర్వతాలు మరియు నదుల క్రింద దాని అపారమైన పరిమాణం ఆశ్చర్యకరమైనది. ఇరవై తొమ్మిది. నీలం జీలం టన్నెల్ వ్యవస్థ, పాకిస్తాన్. నీలం జీలం జలవిద్యుత్ ప్రాజెక్టులో భాగం, మొత్తం యాభై కిలోమీటర్లు కంటే ఎక్కువ. ఇది విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి పర్వతాల గుండా నీటిని తీసుకువెళుతుంది. దీని లోతైన హిమాలయ స్థానం దాని గొప్పతనాన్ని పెంచుతుంది. ముప్పై. కారకోరం హైవే సొరంగాలు, పాకిస్తాన్, చైనా. ప్రపంచంలోనే ఎత్తైన చదును చేయబడిన రహదారి వెంట నిర్మించిన పొడవైన సొరంగాల సమాహారం. అవి ప్రయాణికులను కొండచరియలు విరిగిపడటం మరియు కఠినమైన వాతావరణం నుండి రక్షిస్తాయి. నాటకీయ పర్వత దృశ్యం వాటిని మరపురానిదిగా చేస్తుంది. ముప్పై ఒకటి. క్విన్లింగ్ టన్నెల్, చైనా. క్విన్లింగ్ పర్వత శ్రేణి గుండా ఒక ప్రధాన సొరంగం. ఇది హై స్పీడ్ రైలు మరియు హైవే కారిడార్లు రెండింటికీ మద్దతు ఇస్తుంది. దీని నాటకీయ పర్వత భూగర్భ శాస్త్రం దీనిని దృశ్యపరంగా శక్తివంతం చేస్తుంది.
ముప్పై రెండు స్పిరింగెన్ టన్నెల్, స్విట్జర్లాండ్. ఆల్పైన్ ఉరి ప్రాంతంలో నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు సొరంగం. ఇది ఏడాది పొడవునా నిటారుగా ఉన్న భూభాగం ద్వారా ప్రాప్యతను అందిస్తుంది. దాని మంచుతో కూడిన బాహ్య వాతావరణం దాని అందాన్ని పెంచుతుంది. ముప్పై మూడు Moffat tunnel, U S A. Continental Divide కింద పది పాయింట్ సున్నా కిలోమీటర్లు రైలు సొరంగం క్రాసింగ్. ఇది డెన్వర్ను పశ్చిమ కొలరాడోతో కలుపుతుంది. రాకీ పర్వత ప్రకృతి దృశ్యం దీనికి సుందరమైన ప్రాముఖ్యతను ఇస్తుంది. ముప్పై నాలుగు Mont Blanc tunnel, France, Italy. ఆల్ప్స్లోని ఎత్తైన శిఖరం అయిన మోంట్ బ్లాంక్ కింద పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్లు సొరంగం. ఇది చమోనిక్స్ మరియు కోర్మాయూర్లను కలుపుతుంది. దీని ఐకానిక్ పర్వత అమరిక దీనిని ప్రపంచంలోని అత్యంత అందమైన వాటిలో ఒకటిగా చేస్తుంది. ముప్పై ఐదు Fréjus road tunnel, France, Italy. France మరియు ఇటలీని కలిపే పదమూడు కిలోమీటర్లు ఆల్పైన్ సొరంగం. ఇది కాటియన్ ఆల్ప్స్ కింద నడుస్తుంది. దీని కఠినమైన పర్వత పరిసరాలు అద్భుతమైనవి. ముప్పై ఆరు బేస్ డి డోనాస్ టన్నెల్, ప్రణాళిక, Italy, France. Lyon Turin railway base సొరంగంలో భాగం. ఇది యాభై ఏడు కిలోమీటర్లులకు పైగా విస్తరించి ట్రాన్సాల్పైన్ ప్రయాణాన్ని మారుస్తుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క ఆల్పైన్ స్థానం వైభవాన్ని జోడిస్తుంది. ముప్పై ఏడు Brenner base tunnel, Austria, Italy. నిర్మాణంలో ఉన్న యాభై ఐదు కిలోమీటర్లు రైల్వే సొరంగం. ఇది ఆల్ప్స్ గుండా ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. దీని భారీ స్థాయి మరియు పర్వత భౌగోళికం దీనిని గొప్పగా చేస్తాయి. ముప్పై ఎనిమిది Ceneri base tunnel, Switzerland. Switzerland యొక్క ఆల్ప్ట్రాన్సిట్ నెట్వర్క్ను పూర్తి చేసే పదిహేను పాయింట్ నాలుగు కిలోమీటర్లు సొరంగం. ఇది ఉత్తర, దక్షిణ రైలు ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. దీని ఆల్పైన్ ఇంజనీరింగ్ ఖచ్చితత్వాన్ని విస్తృతంగా ఆరాధిస్తారు. ముప్పై తొమ్మిది ఓస్లోఫ్జోర్డ్ టన్నెల్, నార్వే. ఓస్లోఫ్జోర్డ్ కింద ఏడు పాయింట్ మూడు కిలోమీటర్లు సబ్సీ రోడ్ టన్నెల్. ఇది ప్రాంతీయ కనెక్టివిటీకి మద్దతు ఇస్తుంది. నార్వే యొక్క ఫజోర్డ్ ల్యాండ్స్కేప్ సహజ సౌందర్యాన్ని జోడిస్తుంది.
నలభై. హాలాండ్సాస్ టన్నెల్, స్వీడన్. ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్లు ట్విన్ ట్యూబ్ రైల్వే టన్నెల్. ఇది అడవులతో కూడిన హాలాండ్సాస్ రిడ్జ్ కింద దాటుతుంది. భూగర్భ ఇంజనీరింగ్ మరియు అటవీ దృశ్యాల మిశ్రమం కళ్ళు చెదిరేది. నలభై ఒకటి. అంబు టన్నెల్, జపాన్. హోకురికి షింకన్సెన్ లైన్లో పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు సొరంగం. ఇది పర్వత ప్రాంతాల గుండా వెళుతుంది. దీని సొగసైన డిజైన్ మరియు వేగం సున్నితమైన ప్రయాణ అనుభవాన్ని సృష్టిస్తుంది. నలభై రెండు. హాంగ్టిగువాన్ టన్నెల్, చైనా. షాంగ్సీ ప్రావిన్స్లో పన్నెండు కిలోమీటర్లు రోడ్ టన్నెల్. కొండలు మరియు అడవులతో చుట్టుముట్టబడి, ఇది పర్వత ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. దీని సహజ నేపథ్యం దాని ఆకర్షణను పెంచుతుంది. నలభై మూడు. టారోకో టన్నెల్ సిస్టమ్, తైవాన్. టారోకో జార్జ్లోని పాలరాయి శిఖరాలలో చెక్కబడిన సొరంగాల సమాహారం. అవి ఉత్కంఠభరితమైన లోయ దృశ్యాలను అందిస్తాయి. వాటి ప్రత్యేకమైన రాతి పరిసరాలు వాటిని దృశ్యపరంగా ఐకానిక్గా చేస్తాయి. నలభై నాలుగు. జోంగీ రోడ్ టన్నెల్, చైనా. షెంజెన్లో పది కిలోమీటర్లు పట్టణ సొరంగం. ఇది సమర్థవంతమైన భూగర్భ రూటింగ్తో నగర రద్దీని తగ్గిస్తుంది. దీని ఆధునిక లైటింగ్ అద్భుతమైన దృశ్య ప్రభావాలను జోడిస్తుంది. నలభై ఐదు. పెనాంగ్ సొరంగం ప్రణాళిక, మలేషియా. పెనాంగ్ ద్వీపాన్ని ప్రధాన భూభాగంతో కలిపే ఏడు కిలోమీటర్లు సముద్రగర్భ సొరంగం. ఇది భారీ ట్రాఫిక్ను సులభతరం చేయడం మరియు పర్యాటకాన్ని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. దీని తీరప్రాంతం అందమైన దృశ్యాలను అందిస్తుంది. నలభై ఆరు. అకాషి స్ట్రెయిట్ సొరంగం, వంతెన, సొరంగం వ్యవస్థ, జపాన్. హోన్షు, షికోకు మార్గంలో భాగం. ఇది సుందరమైన జలాలపై సొరంగాలు మరియు వంతెనలను మిళితం చేస్తుంది. సముద్ర పరిసరాలు అందం మరియు స్థాయిని జోడిస్తాయి. నలభై ఏడు. కోపెన్హాగన్ మెట్రో సొరంగం, డెన్మార్క్. సొగసైన స్కాండినేవియన్ డిజైన్కు ప్రసిద్ధి చెందిన ప్రధాన భూగర్భ నెట్వర్క్. దీని శుభ్రమైన, భవిష్యత్ స్టేషన్లు ప్రయాణ సౌందర్యాన్ని పెంచుతాయి. కనీస నిర్మాణం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకంగా నిలుస్తుంది.
నలభై ఎనిమిది Moscow metro deep tunnels, Russia. ప్రపంచంలోని కొన్ని లోతైన మరియు పొడవైన మెట్రో సొరంగాలు. గ్రాండ్ ఆర్కిటెక్చరల్ స్టేషన్లకు ప్రసిద్ధి చెందింది. వాటి కళాత్మక రూపకల్పన వాటిని దృశ్యపరంగా అసాధారణంగా చేస్తుంది. నలభై తొమ్మిది మర్మారే సొరంగం, టర్కీ. యూరప్ మరియు ఆసియాలను కలిపే పదమూడు పాయింట్ ఆరు కిలోమీటర్లు సముద్రగర్భ రైలు సొరంగం. ఇది బోస్ఫరస్ జలసంధి క్రింద వెళుతుంది. చరిత్ర, సంస్కృతి మరియు ఇంజనీరింగ్ మిశ్రమం దీనిని ఆకర్షణీయంగా చేస్తుంది. యాభై జోంఘే జిన్లు మెట్రో టన్నెల్, తైవాన్. తైపీ ఆధునిక నెట్వర్క్లో పొడవైన మెట్రో టన్నెల్. ఇది రద్దీగా ఉండే నగర జిల్లాల కింద సజావుగా రవాణాను అందిస్తుంది. దీని శుభ్రమైన డిజైన్ మరియు అధునాతన భద్రతా లక్షణాలు ఆకర్షణను పెంచుతాయి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.